ఈ రోజు కళ్యాణ్ రామ్ జన్మదినం సందర్భంగా మేకర్స్ ఇప్పటికే hash N K R two one cinema నుంచి ఫస్ట్ లుక్ రిలీజ్ చేయగా, తనకు గతంలో బ్లాక్ బస్టర్ హిట్ తెచ్చిపెట్టిన బింబిసారా చిత్రానికి సీక్వెల్ గా తెరకెక్కనున్న N K R two two చిత్రం నుంచి ఫస్ట్ లుక్ విడుదల చేసి కళ్యాణ్ రామ్ కు బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు. డెవిల్ చిత్రం తర్వాత నందమూరి కళ్యాణ్ రామ్ సినిమాల వేగం పెంచారు. ప్రస్తుతం ఆయన భారీ బడ్జెట్ తో రూపొందుతున్న hash N K R twenty one సినిమాలో నటిస్తుండగా విజయశాంతి, సోహైల్ ఖాన్ వంటి అగ్ర నటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతుండగానే తాను నటించబోయే తదుపరి సినిమా నుంచి ఇప్పుడు అప్డేట్ వచ్చింది. Nandamuri Kalyan Ram talented director Vashisht combination లో వచ్చిన ఫ్యాంటసీ యాక్షన్ సినిమా బింబిసారా. ఈ cinema teasers, trailers, songs, Kalyan Ram terrific acting తో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుని బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అందుకుంది. ఇక ఈ సినిమా చివరిలో సీక్వెల్ ఉంటుందని హింట్ ఇచ్చేశారు మేకర్స్. ఇక బింబిసారా సీక్వెల్ కోసం కళ్యాణ్ రామ్ ఫ్యాన్స్ చాలా ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. ఈ సీక్వెల్ కి సంబంధించిన స్టోరీ అయితే డైరెక్టర్స్ వశిష్ఠ్ ఎప్పుడో సిద్ధం చేశాడు. ప్రస్తుతం వశిష్ఠ్ మెగాస్టార్ చిరంజీవితో సోషియో ఫ్యాంటసీ యాక్షన్ బ్యాక్డ్రాప్ లో విశ్వంబర అనే సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమా కంప్లీట్ అయితే గానీ అప్పుడు వశిష్ఠ్ నెక్స్ట్ సినిమా అనౌన్స్ చేయడు. ఇక బింబిసారా సీక్వెల్ ను వశిష్ఠ్ డైరెక్ట్ చేస్తాడా లేదా వేరే డైరెక్టర్ చేస్తాడా అనేది సస్పెన్స్. బింబిసారునికి పూర్వం త్రిగర్తల రాజ్యాన్ని పాలించిన ఒక పురాణ గాథను చూసేందుకు సిద్ధంగా ఉండండి అంటూ క్యాప్షన్ ఇచ్చి గత్సైనం టీవీగా వస్తున్నట్లు ఉన్న ఆ పోస్టర్ సినీ అభిమానులను బాగా ఆకట్టుకునేలా ఉంది. ఇదిలా ఉండగా ఈ సినిమాను ఎన్టీఆర్ ఆర్ట్స్ నిర్మిస్తుండగా మొదటి సినిమాకు దర్శకత్వం వహించిన వశిష్ఠనే ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తాడా, కొత్త వారెవరైనా చేస్తారా అనేది తెలియాల్సి ఉంది.